హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఇల్లంతా కూడా వంట రూమ్ అంతా కూడా సర్దుకున్నాను. చాలా రోజులు అయిపోయిందని చెప్పి అంతా నీట్గా దులుపుకొని సెల్ఫ్లు అన్నీ కూడా తుడిచేసుకొని మళ్ళీ పేపర్లు మార్చుకొని ఇలా పాడైపోయినవి ఏమన్నా ఉంటే తీసేసుకొని మంచిగా అన్నీ కడుక్కొని అందులోకి నింపేసుకొని ఇలా కబోర్డ్స్ అయితే నీట్గా ఇలా సర్దుకున్నాను. ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి నీట్గా పెట్టుకోవాలని. కాకపోతే పెట్టినవి పెట్టిన చోటు ఉంటే మనకి చాలా సంతోషంగా ఉంటుంది, ఇంకా ఇంకా నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ పెట్టినవి ఒక్కటి కూడా ఒక చోట ఉండవు, అదైతే పక్కా. కానీ సర్దుకోవాలి కాబట్టి మనమైతే నేనైతే ఈరోజు ఇక్కడ ఈ విధంగా సర్దుకున్నాను. యాక్చువల్గా అయితే టూ డేస్ పట్టింది నాకు వంట రూమ్ మాత్రమే సర్దడానికి. సెల్ఫ్లు ఇవన్నీ కూడా తుడిచానమాట మొత్తము. ఇలా మొత్తం ఇలా క్లీన్గా అన్నీ చేసుకోవడానికి టూ డేస్ టైం అయితే పట్టింది. తుడిచి తుడిచి అసలు చెయ్యి అయితే బాగా లాగేస్తుందండి, అంతసేపు పడుతుంది కదా. కానీ టూ త్రీ డేస్కి మళ్ళీ అన్నీ చిందరవందర అయిపోతాయి. నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం, కానీ చిందరవందర అయిపోతూ ఉంటాయి, దానికి మనం ఏం చేయలేం కదండి. ఈ విధంగా నేను మధ్యలో రసం పొడి కోసం కూడా వేపుకున్నాను. ఇవాళ రసం పొడి కూడా నేను ఫినిష్ చేసుకున్నాను. రసం పొడి అనేది అయిపోయి టూ త్రీ డేస్ అవుతుంది. ఇంకా ఇంకా ఎందుకు లేట్ అని చెప్పి నేను ఈరోజు రసం పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. పాలు వచ్చే పాలు కాచుకున్నాను, రసం పొడికి కూడా వేయిస్తున్నాను. ఇలా రసం పొడి అయితే మేము మంత్లీ వన్స్ చేసి పెట్టుకుంటామండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ కూడా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. కాకపోతే స్మెల్ పోతుందని చెప్పి నేను ఇలా మంత్లీ వన్సే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా ఈ కింద కబ్బోర్డ్స్ని కూడా అన్నిటినీ తుడిచానండి. అద్దాలు ఉన్నట్టు మెరిసిపోతున్నాయి, కానీ ఎక్కువ రోజులైతే ఉండవు. ఇలా అన్నీ సర్దుకున్నాను, గిన్నెలు బోకులన్నీ కూడా సర్దుకున్నాను. బోకులు అంటే గిన్నెలండి, మరి ఏవో అనుకునేరు. మేము రాయలసీమ వాళ్ళం కదా, సో that's why మేము బోకులు అని అంటాము గిన్నెల్ని. ఈ విధంగా ప్లేట్స్ అయితేనేమి, గ్లాసెస్ అయితేనేమి, స్పూన్స్ అయితేనేమి, టీ కప్స్ అయితేనేమి, అన్నం తినే ప్లేట్లు అయితేనేమి, పాలు కాచుకోవడానికి గిన్నెలు అన్నీ కూడా నీట్గా కడిగి ఎక్కడ అక్కడ పెట్టేశాను. ఒక పని అయిపోయింది అనిపించింది పెట్టిన తర్వాత, చాలా సంతోషం వేసిందండి. ఇవి ఇలా కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అన్న మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేసుకుందామండి. ఎందుకంటే టూ డేస్ కష్టం కదండి, అందుకోసమని కనీసం ఒక పది రోజులన్నా ఎక్కడొక్కడ ఉండేలా చూసుకుందాము. ఇంతేనండి ఈ రోజుటి వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా రసం పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇది జల్లించుకొని పెట్టుకున్నాను. ఇది ఒక జార్లో పెట్టేస్తే అయిపోతుంది.